శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో నేను చాలామంది అంటే మనకు ఇంట్లో మనం ఏదైనా కొత్త ఇల్లు కట్టుకున్నా కానీ ఎవరైనా మన ఇంటికి వస్తుంటారు కదా. అయితే ఎవరైనా సరే మన ఇంటికి వచ్చినప్పుడు మనము వాళ్ళకు మన ఇల్లు మొత్తం చూపించాలని ఉంటుంది. ఈ మధ్య కొంచెము అంటే లేటెస్ట్ మోడల్ ఎక్కువ కట్టుకుంటున్నారు కాబట్టి ఇండ్లు ఎవరిని పడితే వాళ్ళను ఇంట్లోకి తీసుకెళ్ళడము, ఇంట్లో అంతా చూపించడము ఇలా చేస్తున్నారు కదా. ఇట్లా ఎప్పుడూ చేయకండి. ఎందుకంటే ఇప్పుడున్న సమాజంలో ఎవరిని నమ్మడానికి వీల్లేదు. కాబట్టి ఎవరైనా సరే మన బంధువులైనా సరే కానీ అంటే ఎవరిని ఎంతవరకు ఇంట్లోకి రానియాలో వాళ్ళని అంతవరకే రప్పించుకోవాలి. ఇప్పుడు <clears throat> చూడండి, కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు కానీ అయితే మనము ఇంట్లో చూపించని రూమ్లు రెండు ఉంటాయి. ఒకటి మన పూజా మందిరం కూడా ఎవరికి చూపించకూడదు. అదేవిధంగా మనము మన ఒక బెడ్రూమ్స్ అంటారు కదా, బెడ్రూమ్స్ కూడా ఎవరికి చూపించకూడదు. ఈ బెడ్రూమ్స్ ఎవరైనా చూసినప్పుడు ఎట్లుంటుందంటే మనం అంటే మన మంచాలను చూడడము, వీళ్ళు అంటే వాళ్ళ మనసులో ఏదన్నా కుళ్ళు బుద్ధు అంటే వీళ్ళకి ఇంత మంచి మంచాలు ఉన్నవి, ఇంత నీట్గా ఉన్నాయి అంటే ఆ మంచం మీద పడుకున్న వాళ్ళకు దృష్టి దోషాలు ఎక్కువగా తగులుతాయి. ఇప్పుడు చాలామంది వీటి నుంచి అంటే ఆ ఇంట్లో ఉన్నంతసేపు భార్యాభర్తలకి ఎప్పుడు గొడవలే ఉంటాయి. అంటే ప్రశాంతత అనేది ఉండదు ఆ రూమ్లో. దిష్టి దోషాలు ఎక్కువగా దేనికన్నా తగిలి అంటే మంచాలకు కానీ ఆ ఇంట్లో ఏ దేనికన్నా అంటే వీళ్ళు ఇంత మంచిగా ఉన్నారు, ఇంత మంచిగా అంటే ఇంత మంచి బెడ్ మీద వీళ్ళు పండుకుంటారని అంటే వాళ్ళు చెడు దృష్టిలో అంటే లోపట మనము మీద ఏదైనా ఒక మనిషిని ఇప్పుడు నేనున్నాను అనుకోండి, నేను నన్ను మీద చూస్తారు కానీ నేను మనసులో ఏం ఆలోచిస్తున్నానో మీరు గమనిస్తారా? గమనించరు కదా. అంటే కాబట్టి మనము ఎవరిని ఎంతవరకు మనము మన ఇంట్లోకి రానిచ్చుకోవాలో అంతవరకే రప్పించుకోవాలి. వాళ్ళకి ఏదో ఇచ్చేదో లేకపోతే ఏమైనా చేసేదో చేయాలి, పంపించేసాలి. కానీ మా ఇల్లు చూడండి అని మళ్ళీ ఇంకొకటి పూజా మందిరం కానీ కిచెన్స్ కూడా ఎక్కువ అసలు నాకు తెలిసి హాల్ ఉంటుంది కదా, హాలు తప్ప ఇంకా ఎక్కడ ఎవరికి ఏది చూపించకూడదు. కిచెన్లో కూడా మనము ఎందుకంటే మనం వండుకునే గిన్నెలో ఏవో ఉంటాయి కదా, అంటే పాత్రలు, వాటిని చూస్తే కూడా వీళ్ళు ఇంత మంచి గిన్నెలో వండుకుంటున్నారా, ఇంత మంచిగా ఉంటాయి, ఇంత నీట్గా ఉంటాయి అని అనుకున్నారనుకోండి, దానికి దిష్టి దోషం తగిలింది అనుకోండి, అవి మనం తిన్నప్పుడు కూడా మనకు అరగదు, చెయ్యదు, మళ్ళీ వామిటింగ్స్ అవుతుంటాయి, ఇట్లా జరుగుతుంటాయి. కాబట్టి పూజా మందిరాలు కూడా చూపించకూడదు. ఈ మధ్య కొత్తగా లేటెస్ట్గా చూస్తున్నా నేను, మేము ఇంత మంచి పూజ చేస్తాము, ఇక చూడు దేవునికి ఇంత మంచి అలంకరణ చేస్తాము ఇట్లా. అయితే సరే మనం ఏవి చూపించినాం కాదు కానీ దేవుడి రూమ్ని చూపించినాము అంటే మనకు నరకం అనేది చూపిస్తాడు. ఎలా చూపిస్తాడో నేను చెప్తా చూడండి. ఇప్పుడు సపోజ్ చూడండి, ఎవరైనా సరే వీడియో తీస్తున్నప్పుడు ఇప్పుడు సోషల్ మీడియాలో వీడియోలు తీయడానికి దేవుని రూమ్ని అలంకరిస్తున్నా కానీ రోజు ఆ విధంగా చేస్తారా? రోజు కొంతమంది చూడండి ఎన్నో నైవేద్యాలు పెడుతుంటారు కదా, నైవేద్యాలు పెట్టినప్పుడు వాళ్ళు రోజు ఆ విధంగా పెట్టారు కదా. అంటే మనము వీడియోలో చూస్తున్నా అంటే అది సాక్ష్యం.
దేవుడు కూడా మనల్ని క్షమించాడు. ఎందుకంటే మనకు సాక్ష్యం ఉంది. మనం ఆ వీడియోలో కూడా ఏమని చెప్తారంటే, మేము రోజు ఇలాగే చేసుకుంటాము, రోజు ఇన్ని నైవేద్యాలు పెడతాము, రోజు దేవుడికి ఇన్ని పూలు అలంకరణ చేస్తాము అని అంటారు కదా. ఒక్కొక్కసారి మన పరిస్థితి చేంజ్ అయిపోతుంది. సరే, ఈరోజు నీకు ఓపిక ఉండొచ్చు, లేదంటే మీకు ఏదో డబ్బులు ఉండొచ్చు, మంచి నైవేద్యాలు పూలు కొనుక్కోవచ్చు, లేకపోతే మీ ఇంట్లోనే పూల చెట్లు ఉండొచ్చు, కొయ్యొచ్చు, పెట్టొచ్చు కదా. ఏదో ఒక రోజు మనకు ఏదో అనారోగ్యం రావచ్చు, 2-3 రోజులు హాస్పిటల్లో ఉండాల్సి వస్తుంది, లేదు 2-3 రోజులు ఊర్లోకి పోవాల్సి వస్తుంది. ఏదో ఏదో జరిగిందనుకో, అప్పుడు మనం చెయ్యలేము. చెయ్యనప్పుడు దేవుడు ఏమంటాడు, నువ్వు నాకు రోజు చేస్తాను ఎందుకు చెప్పినావు, ఇప్పుడు ఎందుకు చేస్తలేవు అంటాడు. కాబట్టి మనము అన్నిటిని గమనించుకోవాలి. అందుకే ఇంట్లో అయినా సరే మనం ఎక్కువ ఓవర్ యాక్షన్లకు పోకూడదు. మనకి ఎంత ఉందో అంతలో వీలు చేసుకుంటూనే ఉండాలి, అంతేగాని లేకున్నా కానీ ఉన్నట్లు చేయడము, ఉన్నా లేనట్లు చేయడము, ఇలాంటివి ఎప్పుడు చేయకూడదు. కాబట్టి దేవుడి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. పూజా మందిరంలో కూడా ఎక్కువ ఎవ్వరికి చూపించకూడదు. వీళ్ళ ఇంట్లో ఈ దేవుడి ఫోటోలు ఉన్నాయి, వీళ్ళకి ఈ దేవుడి ఫోటోలు ఉన్నాయి, అందుకే వీళ్ళకి లక్ష్మీ కళ వస్తుందో ఏమో అని అనేక మంది అంటే వాళ్ళ దృష్టి దోషాలు చాలా ఎక్కువ వస్తాయి. కాబట్టి దయచేసి ఈ బెడ్రూమ్స్ కానీ, కిచెన్స్ కానీ, ఈ దేవుడు పూజా మందిరాలు కానీ అసలు ఇవన్నీ ఎందుకు, మనము ఒకరికి ఇవన్నీ చూపించకపోవడమే బెటర్. ఏ పని మీద వచ్చిండ్రో ఆ పని చేసుకొని వాళ్ళని పంపించడము అంతవరకు ఉంటే చాలన్నమాట. ఇంకొకటి, ఈ జపం కానీ ధ్యానం కానీ నేను ప్రతి వీడియోలో జపము ధ్యానము చేయమంటే, అయితే చాలామంది మాకు ఈ ధ్యానం చేస్తుంటే ఇక్కడ బొట్టు పెట్టుకునే దగ్గర ఏదో బొట్టు అంటే నొప్పి పెయిన్స్ అంటాయి కదా, అది ఖచ్చితంగా వస్తుంది. అంటే మనకు అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంటుంది. అట్లా రావడము మనం ఒక ఫస్ట్ స్టేజ్ని అందుకున్నట్లు అట్లా వస్తుంది. అంటే మనము ఒకే దాని మీద దృష్టి పెడతాం కాబట్టి మనం ఏదైనా చూడండి, అంటే మనము ఏదైనా ఒక వస్తువుని అలాగే చూస్తున్నాం అనుకోండి, మన కండ్లు కూడా గుంజుతుంటాయి కదా. అంటే మనము ధ్యానం చేసేటప్పుడు ఒక దాని మీద దృష్టి పెడతాం కాబట్టి అక్కడ పెయిన్ అనేది వస్తుంది మీకు. అలా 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 చేసుకుంటా పోతూ ఉంటేనే మీకు మంచిది అన్నమాట. అంటే మళ్ళీ మీరు ఇట్లా జరుగుతుంది నాకు అని వేరే వాళ్ళకి ఎవరికి చెప్పకూడదు అన్నమాట. మనకి ఏమేం జరుగుతుందో మనకు అన్ని క్లియర్గా అర్థమవుతుంది కాబట్టి మాకు ఇట్లా జరుగుతుంది అట్లా జరుగుతుంది అని ఎవరికి చెప్పకూడదు. అంటే కొంతమంది ఏం తెలిసిన వాళ్ళు ఏమైందంటే అట్లా జరుగుతుంది మంచిది అంటారు. కొంతమంది ఏం చేస్తారంటే అంతవరకు చేయకూడదు, ఎందుకంటే వాళ్ళకి కుళ్ళు బుద్ధి ఉందనుకోండి, అమ్మో ఇట్లా చేస్తే వీళ్ళకి మంచి జరుగుతుందో ఏమని, అట్లా జరగకూడదు, మంచిది కాదు, నొప్పిలు వేస్తాయి, హెడ్ఏక్లు వస్తాయి, ఇవి వస్తాయి అవి వస్తాయి అని చెప్తారు. కాబట్టి మీరు ఎవ్వరికి చెప్పకండి. అట్లా మనము ఫస్ట్ స్టేజ్ అంటే మనకు దృష్టి అనేది నిలుస్తున్నట్లు, అంటే ధ్యానం అనేది పనిచేస్తుంది మనకు అనేది, దేవుడి మీద దృష్టి మల్లుతున్నట్లు మనకు అట్లా పెయిన్స్ అనేటివి వస్తూ ఉంటాయి. కాబట్టి ఏం ఇబ్బంది పడకండి, ఎవరికి చెప్పకండి. అయితే ఈ జపము ధ్యానము నేను ఎక్కువ ఎందుకు చేయమంటా అంటే ఒక విషయం చెప్తే చూడండి, ఈ అంటే దైవనామస్మరణ కూడా చేయమంటే నేను ఎప్పుడు ఏదో ఒక స్మరణ చేస్తూ ఉండండి దేవుని అని చెప్తా కదా. ఇప్పుడు ఎప్పుడు దైవనామస్మరణ చేస్తున్నాం అనుకోండి, మనకు పనిలో ఉన్న ఏ పని చేస్తున్నా మనసులో ఏదో మనకి ఇష్టమున్న అమ్మవారిదో ఎవరిదో మంత్రం జపం చేస్తుంటాం కదా, మనకి ఎవరైనా శాతబడులు చేస్తుంటారు కదా, అవి మన పై పనిచేయ. ఎందుకంటే మనము ఈ జపము మనసులో ధ్యానం చేస్తున్న కొద్దీ మన చుట్టూ కొన్ని ఆరాశక్తులు అనేటివి పనిచేస్తుంటవి. చాలామంది చేస్తే వస్తారట, కానీ ఖచ్చితంగా అంటే నేను అనుభవపూర్వకంగా చెప్తున్నా కాబట్టి మన చుట్టూ కొన్ని ఆరాశక్తులు ఉంటాయి. ఎవడైనా సరే మనకు తెలియకుండా మన ఫోటో పెట్టో మన బొమ్మలు చేసో ఈ శాతబడులు కానీ బాణామతులు చేస్తుంటారు కదా, అవి మన పై పనిచేయవు. ఎందుకంటే మన దృష్టి అనేది పైకి పోదు. ఎందుకంటే మన చుట్టూ కొన్ని మనం ఏదైతే మంత్రాన్ని జపము చేస్తున్నామో ఆ ఆరాశక్తులు అనేటివి మన చుట్టూ తిరుగుతుంటుంది. వైబ్రేషన్ అనేది అంటే దేవుడు యొక్క ఆరాశక్తులన్నీ మన చుట్టూ తిరుగుతుంటాయి కాబట్టి వాడికి మనం కనపడము, వాడు మనల్ని చూడలేడనమాట. అంటే పలానా వ్యక్తి ఫోటోలో చూసినా కానీ ఏవి మనకు తగలవు. ఈ జపం కానీ ధ్యానం కానీ చేస్తున్నప్పుడు కూడా మనకు అంటే మన చుట్టూ కొన్ని ఆరాశక్తులు అనేది బంధన అయిపోతాయి, ఎవ్వడు మనని ఏమీ చేయలేడనమాట. అంటే మనకి ఎక్కడ మన ఫోటోలు పెట్టుకొని చేసినా, లేదు ఏదో బొమ్మను పెట్టుకొని చేసినా మనని ఏదో చేయాలనుకుంటారు కదా, వాళ్ళకు మన చూపు అందదు, మనం కనపడం వాళ్ళకు. మన చుట్టూ ఏదో ఒక తెర ఉంది, తెర అంటే తెరలాగా కనిపిస్తుంటుంది వాళ్ళకు. మనం ఏమి చేయలేదనుకోండి, మనం క్లియర్గా వాళ్ళకి కనిపిస్తాం. కనిపించినప్పుడు ఏం చేస్తారు వాళ్ళు, ఫోటోలకు బొమ్మలకు ఈ చాతబడులు బాణామతులు చేస్తారు. అవి మనము తగ్గించుకుంటాము. ఇంకొకటి మనకు వచ్చే ఆపదలు కూడా మనకు రావన్నమాట. అంటే మనకి గ్రహ దోషాలు అంటారు కదా, ఏదైనా గ్రహము ఇబ్బంది అంటే మనకి ఏదైనా గ్రహం బాగాలేనప్పుడు ఇబ్బంది వస్తుంది, ఈ గ్రహ దోషాలు కూడా మనకు వెనక్కి అయిపోతాయి. ఎందుకు అంటే మనం ఒక దైవాన్ని మనము అంటే ఒక దైవ మంత్రాన్ని మనము జపిస్తున్నప్పుడు ఆ దైవం యొక్క ఆరాశక్తులు మన చుట్టూ ఉంటాయి కదా. అయితే ఈ గ్రహ దోషాలు ఏదైనా గ్రహం బాగాలేనప్పుడు అంటే ఆ చూపు పడింది అంటారు కదా, అలా చూపు పడ్డా కానీ మన చుట్టూ దైవ ఆకర్షణ ఉంటుంది కాబట్టి అవి కష్టాలు కూడా మనకు రావన్నమాట. కాబట్టి మనకు సాధ్యమైనంత వరకు ఈ జపానికి ధ్యానానికి లేదు ఏదో దైవనామస్మరణకు అలవాటు అనేది కావాలి. ఇంకా ఎప్పుడు ఉన్న కష్టాలు మనము ఒక కష్టం తీరిందంటే ఇంకొక కష్టం వస్తూనే ఉంటుంది కాబట్టి వాటన్నిటికీ దూరం కావడానికే ఇవి మనం. ఎందుకంటే ఇలా చేస్తున్నప్పుడు మనకు నోరు అదుపులో ఉంటుంది. ఫస్ట్ నోరు అనేది అదుపులో ఉంటుంది. ఎందుకంటే కొన్నిటికి మనము ఈ నోటి దూల నుంచే కొన్ని గొడవలు రావడము, కొన్ని మాటలు రావడము, కొంతమంది దూరంగా. అదే మన నోరు మూసుకున్నాం అనుకోండి, ఒకరు మనతోటి మాట్లాడారు, మనం ఒకరికి ఏం చెప్పలేం కాబట్టి మనం కూర్చున్న తోటే కూర్చుంటాం కాబట్టి కొన్ని కష్టాలను ఈ విధంగా కూడా మనము దూరం అనేది చేసుకుంటాం. కాబట్టి అందరూ జపానికి, ధ్యానానికి అలా ఏదో ఒక దైవనామస్మరణ చేయండి. 100% మనకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కానీ మనసులో నాకు ఇట్లా అవుతుంది, ఇట్లా అవుతుంది, అట్లా ఎందుకు అవుతుందో మనకు మనము అది మర్చిపోయి, మనకున్న ఇబ్బందిని మర్చిపోయి ఏదో దైవనామస్మరణ చేస్తే 100% మనకు ఈ ఇబ్బందులు, మనకు వచ్చే కష్టాలు కూడా ఇబ్బంది అనేది కలిగించదన్నమాట. అందరూ ఆ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహంతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.